జై శ్రీమన్నారాయణ. ఈరోజు వీడియోలో మనం అర్ధగిరి వీరాంజనేయ స్వామి లేదా అరకొండ వీరాంజనేయ స్వామి ఆలయం గురించి తెలుసుకుందాం. ఆంజనేయ స్వామి ప్రసిద్ధ క్షేత్రాల్లో అర్ధగిరి వీరాంజనేయ స్వామి క్షేత్రం చాలా ముఖ్యమైనది. ఈ క్షేత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చిత్తూరు జిల్లాలో అరకొండ అనే గ్రామంలో చిన్న కొండ మీద ఉంది. ఈ క్షేత్రంను సంజీవరాయ క్షేత్రం అని కూడా పిలుస్తారు. ఇక్కడ గర్భాలయంలో ఉన్న వీరాంజనేయ స్వామి విగ్రహంను త్రేతాయుగంలో కశ్యప మహర్షి ప్రతిష్ఠించాడని పురాణాల ద్వారా తెలుస్తోంది. ఇక్కడ స్వామివారు ఉత్తరముఖంగా దర్శనమిస్తారు. ఈ ఆలయానికి సమీపంలో ఉన్న పుష్కరిణి చాలా ప్రసిద్ధి చెందింది. ఈ పుష్కరిణిలో ఉన్న నీరును సేవించడం వల్ల భయంకరమైన అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయని ప్రతీతి. ఇప్పుడు మనం ఈ క్షేత్రం యొక్క స్థల పురాణాన్ని తెలుసుకుందాం. త్రేతాయుగంలో శ్రీరామునికి రావణాసురుడికి మధ్య లంకానగరంలో యుద్ధం జరుగుతున్న సమయంలో రావణాసురుడి కుమారుడైన ఇంద్రజిత్తు వేసిన బాణాలకు లక్ష్మణుడు స్పృహ తప్పి పడిపోతాడు. రాముడు ఎంత ప్రయత్నించిననో లక్ష్మణుడు స్పృహలోనికి రాకపోవడంతో రాముడు కలత చెంది హనుమంతుణ్ణి పిలిచి హిమాలయాల్లో ఉన్న సంజీవిని ఔషధమును తీసుకురమ్మని చెబుతాడు. సంజీవిని మొక్క తీసుకురావడానికి ఆంజనేయ స్వామి బయలుదేరి హిమాలయాలకు వెళ్తాడు. అయితే ఆ పర్వతంపై సంజీవిని మొక్క ఎక్కడుందో తెలియకపోవడంతో ఆలస్యం అవుతుందేమోనని భావించి సంజీవిని పర్వతంను పెకిలించి తీసుకువస్తాడు. అలా ఆంజనేయ స్వామి ఈ సంజీవిని పర్వతంను లంకానగరంనకు తీసుకువస్తూ ఉండగా ఆ పర్వతంలో సగభాగం విరిగి నేల మీద పడింది. ఈ సగభాగం నేల మీద పడిన ప్రదేశాన్నే అర్ధగిరి లేదా అరకొండ అని పిలుస్తారు. అక్కడ ఉన్న పుష్కరిణిలో సంజీవిని ఔషధాలు పడడం వల్ల ఈ పుష్కరిణికి అంతటి మహత్యం ఏర్పడింది. ఇప్పుడు మనం ఈ ఆలయం యొక్క మహత్యంను, విశిష్టతను తెలుసుకుందాం. ఈ ఆలయంలో వీరాంజనేయ స్వామిని దర్శించుకున్న వారికి భూతప్రేత పిశాచ భయాలు తొలగిపోతాయని ప్రతీతి. అంతేకాకుండా ఇక్కడ ఉన్న పుష్కరిణిలో నీరు స్వీకరించడం వల్ల భయంకరమైన శారీరక మానసిక అనారోగ్యాలు కూడా తొలగిపోతాయని చరిత్ర ద్వారా తెలుస్తోంది. ఇంతటి గొప్ప క్షేత్రంను మనం కూడా దర్శించుకుని వీరాంజనేయ స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోలు చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Eswari Gudimetla. జై శ్రీమన్నారాయణ.